మస్తుంది కదా లొకేషన్, సూపర్ లొకేషన్. నా వ్యూవర్స్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతారా. Hi guys, good morning. ఈరోజు వచ్చేసి ఆశ్రమం అని చెప్పేసి markook నుంచి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. సూపర్ టెంపుల్, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ మనకు వచ్చేసి జాతర అంటారు ఇక్కడ తెలంగాణలో, మా లాంగ్వేజ్లో. ఇప్పుడు సిక్స్త్ ఫిఫ్త్ ఈ టూ డేస్ జాతర ఉంటుంది. మంచిగా ఉందారా? ఎట్లుంది? మావాడు అనమాట దోస్తుడు,
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
హాయ్ ఫ్రెండ్స్, ఏదన్నా పెట్టు బాయ్.
అట్లా ఎటకారం ఎటకారం చేస్తుంటాడు అనమాట.
కమల్ హాసన్.
ఇట్లా ఏదైనా వీడియోలు తీస్తుంటుంది, ఎటకారం ఎక్కువ అనమాట ఇంకే. అరే ఇది చూడు, ఎటకారం ఎక్కువే కదా నీకు.
నీకు.
అయితే బ్లాగ్ చేస్తున్నా ఇదంతా, మీరు కూడా చూడుర్రి. మంచి సూపర్ అట్మాస్ఫియర్ ఉంటుంది, సూపర్ లొకేషన్ ఇది.